అందరికీ నమస్కారం. నాబార్డ్ నుంచి ఎంతోమంది ఎదురుచూస్తున్న Assistant Manager Grade A పోస్టుల కోసం అధికారిక నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఈరోజు మనం ఆ నోటిఫికేషన్లోని ప్రతి ఒక్క వివరంలోకి వెళ్లి అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. సరే, ముందుగా అందరి దృష్టిని ఆకర్షించే విషయంతోనే మొదలు పెడదాం. అదే జీతం. ఈ జాబ్లో చేరిన వాళ్ళకి ప్రారంభంలోనే అప్రాక్సిమేట్గా నెలకి లక్ష రూపాయల వరకు జీతం వస్తుంది. ఇది నిజంగా ఒక అద్భుతమైన ప్యాకేజీ. అందుకే దీనికింత క్రేజ్. ఈరోజు మనం ఈ మొత్తం ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా అసలు నాబార్డ్ అంటే ఏంటి, తర్వాత ఖాళీలు, అర్హతలు, సెలెక్షన్ ప్రాసెస్, ఎలా అప్లై చెయ్యాలి, చివరగా జీతం, ఇతర బెనిఫిట్స్, ఇంకా ముఖ్యమైన తేదీల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అసలు నాబార్డ్ అంటే ఏమిటి, ఈ గ్రేడ్ ఏ ఆఫీసర్ జాబ్ ఎందుకు అంత మంచి కెరీర్ ఆప్షన్ అనేది చూద్దాం. చూడండి, నాబార్డ్ అనేది భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఒక వెన్నెముక లాంటిది. ఇది పూర్తిగా భారత ప్రభుత్వ సంస్థ. సో ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ రావడమంటే కేవలం ఉద్యోగం చేయడమే కాదు, దేశ గ్రామీణాభివృద్ధిలో నేరుగా పాలు పంచుకునే ఒక గొప్ప అవకాశం అన్నమాట. సరే, ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిక్రూట్మెంట్లో ఏ ఏ విభాగాల్లో పోస్టులున్నాయో వివరంగా చూద్దాం. ఈ సంవత్సరం మొత్తం అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు తొంభై ఒక్కటున్నాయి. ఇక్కడ చూస్తే మొత్తం తొంభై ఒక్క పోస్టులలో దాదాపు సగానికి పైగా, అంటే నలభై ఎనిమిది పోస్టులు జనరల్ విభాగంలోనే ఉన్నాయి. అయితే IT, finance, legal వంటి స్పెషలిస్ట్ రోల్స్కి కూడా మంచి సంఖ్యలోనే ఖాళీలు కేటాయించారు. ఈ పోస్టులను మూడు ప్రధాన సర్వీసులుగా విభజించారు. వాటిలో మేజర్ షేర్, అంటే ఎయిటీ ఫైవ్ పోస్టులు రూరల్ డెవలప్మెంట్ బ్యాంకింగ్ సర్వీస్ లేదా RDBS క్రింద ఉన్నాయి. అంటే ఈ ఉద్యోగంలో ఎక్కువ భాగం గ్రామీణాభివృద్ధి చుట్టూనే తిరుగుతుందన్నమాట.
ఇక చాలా ముఖ్యమైన విషయానికొద్దాం. అదే అర్హత. అప్లై చేసే ముందు ఇది సరిగా ఉందో లేదో చెక్ చేసుకోవడం చాలా అవసరం.
ఈ తేదీని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ వయస్సు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, డిగ్రీ రిజల్ట్స్ ఇలా ప్రతిదీ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికే పూర్తయ్యుండాలి. ఆ తర్వాత వస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవుతోంది. సాధారణంగా వయస్సు ట్వంటీ వన్ నుంచి థర్టీ ఏళ్ల మధ్య ఉండాలి. అయితే ఓబీసీ, ఎస్సీఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వయసులో సడలింపులు ఉన్నాయి. కానీ ఒక్క విషయం గమనించాలి. ప్రోటోకాల్ అండ్ సెక్యూరిటీ సర్వీస్ పోస్ట్కు మాత్రం ఎలాంటి ఏజ్ రిలాక్సేషన్ లేదు. ఎక్కువ మంది అప్లై చేసే జనరలిస్ట్ పోస్టుకు అర్హత విషయంలో చాలా ఆప్షన్లు ఉన్నాయి. ఏదైనా బ్యాచులర్ డిగ్రీలో అరవై శాతం మార్కులు ఉన్నా లేదా పీజీ, ఎంబీఏ, సీఏ వంటి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు.
అదే కంప్యూటర్ లేదా IT లాంటి స్పెషలిస్ట్ పోస్టుల విషయానికొస్తే అర్హతలు చాలా స్పెసిఫిక్గా ఉంటాయి. ఖచ్చితంగా సంబంధిత టెక్నికల్ ఫీల్డ్లో ఇంజనీరింగ్ డిగ్రీ లేదా పీజీ చేసి ఉండాలి. ఓకే, అర్హతలు ఉన్నాయనుకుందాం. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అది మొత్తం నాలుగు దశల్లో ఉంటుంది. ఫైనల్ సెలక్షన్ కోసం ఈ నాలుగు దశలను దాటాల్సిందే. ముందు ప్రిలిమ్స్, అది క్లియర్ చేస్తే మెయిన్స్, ఆ తర్వాత ఒక సైకోమెట్రిక్ టెస్ట్, ఫైనల్గా ఇంటర్వ్యూ. ఇవన్నీ తప్పనిసరి. ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఒక చిన్న ట్రిక్ ఉంది. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. కొన్ని సబ్జెక్టులు జస్ట్ క్వాలిఫై అయితే చాలు, వాటి మార్కులు ఫైనల్ కౌంట్లోకి రావు. కానీ జనరల్ అవేర్నెస్, ఈఎస్ఐ, ఏఆర్డి లాంటి మెరిట్ సెక్షన్లలో తెచ్చుకున్న మార్కులే మిమ్మల్ని మెయిన్స్కు తీసుకెళ్తాయి. సో దేనిపై ఎక్కువ ఫోకస్ చేయాలో ప్లాన్ చేసుకోవాలి. ఇంకో చాలా ముఖ్యమైన విషయం, ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ రెండు పరీక్షల్లోనూ నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి పావు మార్కు కట్ చేస్తారు. కాబట్టి తెలియని ప్రశ్నలకు సమాధానాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రాక్టికల్ విషయానికి వద్దాం. ఆన్లైన్లో అప్లికేషన్ను ఎలాంటి తప్పులు లేకుండా ఎలా సబ్మిట్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ఆర్డర్లోనే ఫాలో అవ్వండి. అప్లికేషన్ నింపేటప్పుడు మధ్య మధ్యలో సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ను వాడుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్ సబ్మిట్ చేసే ముందు ఒకటికి రెండుసార్లు అన్ని వివరాలు సరిచూసుకోండి. ఆ తర్వాతే పేమెంట్ చేయండి.
అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే ఈ నాలుగు డాక్యుమెంట్లను కరెక్ట్ సైజ్లో, ఫార్మాట్లో స్కాన్ చేసి రెడీగా పెట్టుకోండి. ఫోటో, సంతకం, ఎడమబొటనవేలి ముద్ర, ఇంకా చేతితో రాసిన డిక్లరేషన్. ఇవన్నీ సిద్ధంగా ఉంటే ప్రాసెస్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఇది చేతితో రాసే డిక్లరేషన్ టెక్స్ట్. ఇక్కడ మీ పేరు రాసి, ఉన్నది ఉన్నట్లుగా ఒక తెల్ల కాగితంపై ఇంగ్లీష్లో మీ స్వంత చేతిరాతతో రాసి, స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఒక్క అక్షరం కూడా మార్చకూడదు. ఇక చివరిగా ఈ ఉద్యోగం వల్ల వచ్చే ప్రయోజనాలేమిటి, ఇంకా ముఖ్యంగా మనం క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సిన తేదీలేంటో చూసేద్దాం.
మనం ముందే అనుకున్నట్లు జీతం లక్ష రూపాయల వరకు ఉంటుంది. దాంతోపాటు bank quarters, vehicle maintenance, internet bills reimbursement, ఫ్యామిలీతో టూర్స్ వెళ్లడానికి ఎల్టీసీ, తక్కువ వడ్డీకే లోన్లు, ఇలా చాలా ప్రయోజనాలుంటాయి. ఇవన్నీ ఈ కెరియర్ను మరింత ఆకర్షణీయంగా చేస్తాయి.
ఇక అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఈ తేదీలు. అప్లికేషన్ విండో నవంబర్ ఎనిమిదిన ఓపెన్ అయ్యి నవంబర్ ముప్పైన క్లోజ్ అవుతుంది. అంటే కేవలం ఇరవై రెండు రోజులు మాత్రమే సమయముంది. సో చివరి నిమిషం వరకు ఆగకుండా వీలైనంత త్వరగా అప్లై చేయడం మంచిది. All the best!